సార్ బాలకృష్ణ గారు, ఈ యజ్ఞాలు యాగాలు అంటే మనం పేర్లు మార్చుకోవటంలోనే ఉంటుందా, లేకపోతే నిజంగా ఆ యజ్ఞానికి అంత ఎనర్జీ ఉండటం వల్లే మనం ఆ సంకల్పం తీసుకుని ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంటుందా?
ఇప్పుడు ప్రతి పేరులో కూడా ఎనర్జీ ఉంటుంది.
ఉమ్,
పత్రిజీ ధ్యానయజ్ఞం, పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం, పత్రిజీ ధ్యాన మహాయాగం, ఒక్కొక్క పేరుకి ఒక ఎనర్జీ అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ ఎనర్జీని దాన్ని బట్టి అక్కడ జరిగే పనులు ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు అన్నిటికన్నా ఫస్ట్ యజ్ఞాలు, తర్వాత చక్రాలు చేసాం, 11 యజ్ఞాలు చేసాం మనం పిఎస్ఎం మూమెంట్ నుంచి.
ఉమ్,
తర్వాత ధ్యాన మహా చక్రాలు చేసాం, ఇప్పుడు ధ్యాన మహాయాగాలు చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
దీని ముందు మహిళా ధ్యాన మహాచక్రాలు కూడా చేశాం.
చక్రాలు కూడా జరిగాయి. ఉమ్,
అంటే ఇవన్నీ స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్స్ అన్నమాట.
ఉమ్,
ఇప్పుడు యాగము అనేవాడికి ఏమవుతుంది, యాగాలు ఎవరు చేసేవాళ్ళు, ఇంతకుముందు రాజులు చేసేవాళ్ళు అనేవాళ్ళు, రాజసు యాగం అని చెప్పి ఇట్లా రకరకాల యాగం అనేది హైయెస్ట్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ యజ్ఞాలు చక్రాలు అయ్యి ఇప్పుడు యాగాల్లోకి వచ్చాం మనం,
ఉమ్. ఓకే.
అట్లా అన్నమాట.
ఉమ్.
అంటే ప్రతి దానికి ఒక్కొక్క రకమైనటువంటి ఎనర్జీ ఉంటుంది అన్నమాట. స్టెప్ బై స్టెప్ డెవలప్ అవుతూ ఇప్పుడు యాగాల్లోకి వచ్చాం మనం.
ఓకే. అంటే ఇప్పుడు PMC ధ్యాన మహాయజ్ఞం 1 అనేది ఓవరాల్గా చూసుకుంటే ఎవరి ద్వారా చేయించబడుతుంది, ఎవరిచే చేయించబడుతుంది అంటారు?
పత్రి సార్ ద్వారా, పత్రి సార్ యొక్క సంకల్పం యొక్క శక్తి ద్వారా ఇది జరుగుతోంది.
ఉమ్, ఉమ్,
పిరమిడ్ మాస్టర్స్ ద్వారా చేయించబడుతోంది.
ఉమ్,
ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా మాస్టర్ల యొక్క విశేషమైనటువంటి సహాయ సహకారాలు, దానికి వారి యొక్క ఆ ఉమ్మడి జిల్లాల మాస్టర్ల యొక్క ప్రతినిధులుగా మన గుప్తా గారు, అన్నపూర్ణ గారు ఉన్నారు.
ఉమ్,
ముఖ్యంగా అక్కడ జరగడానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ పాయింట్, ఎందుకంటే ఈరోజు పిఎస్ఎస్ఎం అనేటువంటిది ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఆ గోదావరి జిల్లాలే. ఎందుకంటే అక్కడ మాస్టర్ల దగ్గర పుష్కలంగా మనీ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి మాస్టర్లందరూ కూడా అపర కుబేరులు, కోటీశ్వరులు వాళ్ళు.
ఉమ్,
ఈరోజు బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ కట్టారు అంటే కనుక దానికి కారణం ఆ గోదావరి జిల్లా మాస్టర్లే.
ఉమ్,
అక్కడ గారపాటి సత్యనారాయణ గారు, కళాలక్ష్మి గారు ఉంటారు. అక్కడ పిరమిడ్ వ్యాలీ అది కర్ణాటక, వీళ్ళది ఆంధ్ర.
ఉమ్.
ఆ కర్ణాటకలో అన్నదానం అంతా చేసింది గారపాటి సత్యనారాయణ గారు, గారపాటి కళాలక్ష్మి గారు.
ఓ, ఓకే.
అక్కడ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు వాళ్ళు.
ఉమ్,
అలానే వైజాగ్లో అప్పాజీ ఫ్యామిలీ, అప్పాజీ సార్ అనేది ఒక మహాశక్తి.
ఉమ్,
ఆయన బ్రహ్మర్షి అనేటువంటి బిరుదును పత్రి సార్ ద్వారా తీసుకున్నారు ఆయన.
ఉమ్,
వారి ఎంటైర్ ఫ్యామిలీ, జీకే సార్ కావచ్చు, కామేశ్వరరావు సార్ కావచ్చు, సతీష్ సార్ కావచ్చు, పీసీఎస్ సార్ కావచ్చు, వీళ్ళందరూ ఆ కర్ణాటక ఆ యొక్క పిరమిడ్ వ్యాలీలో పెద్ద పెద్ద బిల్డింగ్లే కట్టేశారు వాళ్ళు.
ఉమ్,
వీళ్ళదేమో ఆంధ్ర, కట్టిందేమో అక్కడ కర్ణాటకలో.
ఉమ్,
అంటే ఈ గోదావరి జిల్లా మాస్టర్లు, ఆ వైజాగ్ ఈ ప్లేస్ అంతా కూడాను ఎంటైర్ మూమెంట్కి కంప్లీట్గా source, money source first east west Vizag చెప్తారు.
హ్మ్.
అంతే ఈక్వల్గా హైదరాబాద్ ఉంటుంది. ఇంకా మిగతా అన్నీ నార్మల్ అనమాట, నామినల్గా ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
కానీ అటువంటి ప్లేస్లో మనం యజ్ఞం జరుపుకుంటున్నాం.
హ్మ్.
తర్వాత ఇంకొకటి కూడా మనం చూస్తే పంచ ఆరామాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ పంచ ఆరామాలన్నీ కూడా ఆ చుట్టూనే ఉంటాయి.
హ్మ్.
ఆ పాలకొల్లు కావచ్చు, ఆ భీమవరం కావచ్చు, ఇవన్నీ ఆ చుట్టూనే ఉంటాయి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో ఒక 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 ఎనర్జీ గ్రిడ్ ఉన్నటువంటి ప్లేస్ అది.
హ్మ్.
అటువంటి శక్తివంతమైనటువంటి ప్లేస్లో మనం మొట్టమొదటిసారి చేసుకోబోతున్నాం మనం. అంటే కాన్సెప్ట్ అంటూ వచ్చిన తర్వాత రైట్ ప్లేస్ కూడా పడింది.
హ్మ్. హ్మ్.
కాన్సెప్ట్ ఎంత ఇంపార్టెంటో దానికి రైట్ ప్లేస్ కూడా అంతే ఇంపార్టెంట్. రెండు కలిపి ఆ ఎనర్జీని రైజ్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
సో అద్భుతంగా చేసుకుంటున్నాం. అండ్ మనకు ఎంతో అద్భుతమైనటువంటి వశిష్ఠ గౌతమి పిరమిడ్ కూడా మనకు అదే జిల్లాల్లో ఉంది.
హ్మ్.
సో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిఎంసి అన్నది ఎంత ఇంపార్టెంటో మనకు ఆ యజ్ఞం ద్వారా మనం అక్కడ ఉన్న లోకల్ ప్రాజెక్ట్స్ని కూడా అంతే ఎలివేట్ చేస్తాం మనం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ ప్రాజెక్టులు కూడా అంతే ఇంపార్టెంట్ మనకు.
హ్మ్.
ఆ వశిష్ఠ గౌతమి పిరమిడ్ అంతే ఇంపార్టెంట్, ఆ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఉన్న ప్రతి పిరమిడ్ మనకు అంతే ఇంపార్టెంట్.
హ్మ్.
శ్రీనివాస పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఉంది, అది ఇంపార్టెంటే మనకు.
హ్మ్.
దారపల్లి ఉంది.
ధారపల్లి ఉంది.
హ్మ్.
సో అక్కడ ఉన్న ప్రాజెక్టులు ప్రతి ప్రాజెక్ట్ ఇంపార్టెంటే.
హ్మ్.
ఏమవుతుంది, యజ్ఞం ద్వారా అన్ని ప్రాజెక్టులు ఎలివేట్ అవుతాయి.
హ్మ్.
మూమెంట్ ముందుకెళ్తుంటుంది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్, అక్కడ జనరేట్ అయినటువంటి ఎనర్జీ ద్వారా మాస్టర్లందరిలో మంచి ఉత్సాహం, ఇంకా మంచి ఎంకరేజ్మెంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ లోకల్ ప్రాజెక్ట్స్ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి.
హ్మ్.
అట్ the సేమ్ టైం అల్టిమేట్గా ఆ ప్రపంచానికంతా ధ్యానాన్ని తీసుకెళ్లే పిఎంసికి కూడా మన యొక్క అల్టిమేట్ ఏమి ఒకటే ఒకటి మళ్ళీ మనం చెప్పుకుంటే ప్రతి భాషలో పిఎంసి రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మన అల్టిమేట్ ఎజెండా.
హ్మ్. హ్మ్.
అది ఎప్పటికైనా రాని, దానికోసమే మనం పనిచేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగు ఆల్రెడీ 7 ఇయర్స్ని మనం కంప్లీట్ చేసేసుకున్నాం. ఇప్పుడు 8th ఇయర్లో రన్ అవుతున్నాం మనం.
హ్మ్.
ప్రతి భాషలో మన పిఎంసి రావాలి, ప్రతి భాషలో పత్రి సార్ జ్ఞానం వెళ్ళాలి, పిరమిడ్ మాస్టర్ల యొక్క జ్ఞానం వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వెళ్ళాలి అంటే దానికి సంబంధించిన యజ్ఞం మనం చేయాలి. ఆ చేస్తున్న యజ్ఞమే పిఎంసి ధ్యాన మహాయజ్ఞం, భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞం ఒకటి.
హ్మ్. హ్మ్. ధ్యాన మహాయజ్ఞం ఒకటి. హ్మ్.
సో
ఇక్కడ ఒక గ్రూప్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుందమ్మా.
హ్మ్.
ఈ యజ్ఞం ద్వారా ఆ జిల్లాల్లో ఒక గ్రూప్ ఎనర్జీ, ఒక హయ్యర్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
హ్మ్.
అదేమవుతుంది, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎనర్జీ సిస్టాన్ని సెట్ చేస్తుంది అక్కడ.
హ్మ్.
ఇప్పుడు యాగము మనకు పత్రి ధ్యానమహాయాగం ఏంటి, మొత్తం మూమెంట్కి సంబంధించింది ఇది ఎనర్జీ. ఇది మొత్తం మూమెంట్కి సంబంధించిన ఎనర్జీ పత్రి ధ్యాన మహాయాగం.
హ్మ్. హ్మ్.
అదేంటి పర్టికులర్గా ఆ రెండు జిల్లాలకు సంబంధించి మెయిన్ అక్కడ వర్క్ జరుగుతుంది అనమాట.
హ్మ్.
అందరూ కూడా మేము ఎక్కువగా వాళ్ళు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారు, ఎక్కువ సాధన చేస్తారు, ఎక్కువ ధ్యానం, అందరూ కలుస్తారు, గ్రూప్ ఎనర్జీ ఫామ్ అయ్యి అక్కడ జరిగే వర్క్స్, ఆ జిల్లాలో వర్క్స్ చాలా స్మూత్గా జరుగుతాయి.
హ్మ్. హ్మ్. Okay.
At the same time అది PMC కూడా అడ్వాంటేజ్ అవుతుంది.
హ్మ్.
PMC ద్వారా ఆ యజ్ఞం జరుగుతుంది కాబట్టి అది PMC ఎనర్జీని కూడా రైజ్ చేయడం జరుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే. అంటే PMC యొక్క భవిష్యత్ ప్రణాళికలను కూడా అక్కడ నిర్ణయించబడతాయా సార్? లేకపోతే అక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేయటం జరుగుతూ ఉంటుందా?
నో నో, మీరు చెప్పిన రెండు జరుగుతాయి అక్కడ.
హ్మ్.
ఇప్పుడు PMC గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మనం ఎలాగో.
హ్మ్.
చాలామందికి PMC అనే వ్యవస్థ ఎలా పనిచేస్తుందో తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎన్నో వీడియోలు చేసాం.
హ్మ్.
ఒక ఎడిటింగ్ చేయాలంటే ఇంత టైం పడుతుంది, ఒక ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ వర్క్ ఇలా ఉంటుంది, PCR అంటే ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, అన్నీ మనము టెక్నికల్గా కానీ లేకపోతే ప్రొడక్షన్ సైడ్ నుంచి కానీ, అడ్మిన్ సైడ్ నుంచి కానీ, HR side నుంచి కానీ, ప్రొడక్షన్ సైడ్లో ఉండేటువంటి అన్ని ఆస్పెక్ట్స్లో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పటికప్పుడు ధ్యానులు కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, ఎప్పటికప్పుడు మనం చెప్తూనే ఉండాలి, అది మన బాధ్యత.
హ్మ్.
లేకపోతే ఏమనుకుంటారంటే PMCలో కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, అది చాలా ఈజీగా నడిచిపోతుందని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఓకే, అసలు PMC అనేటువంటి యొక్క వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానికి నిధులు ఎంత అవసరం ఉన్నాయి, ఇవన్నీ మనం ఎప్పటికప్పుడు చెప్తుండాలి, అది మన బాధ్యత.
హ్మ్.
అది మనం ఈ కార్యక్రమాల్లో దాన్ని విశేషంగా మనం చెప్తాం.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలోనే మన భవిష్యత్ ప్రణాళిక ఆటోమేటిక్గా మనకు ఇంటిటివ్గా తెలిసిపోతూ ఉంటుంది, దాన్ని మనం ముందుకు తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
సో రెండు కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి.
హ్మ్.
ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే PMCకి ప్రజలకు ఎప్పుడూ ఒక గ్యాప్ అనేది ఎప్పుడూ ఉంటుంది, గ్యాప్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈ వ్యవస్థలో ఇది ఎలా పనిచేస్తుందో మీకు తెలుస్తుంది, ఎందుకంటే యాంకర్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి.
హ్మ్.
మా ఇద్దరికి తెలుస్తుంది, ఎందుకంటే డైరెక్టర్లుగా ఉన్నాం కాబట్టి.
హ్మ్.
కానీ బయట ఉన్నటువంటి వ్యక్తికి మనకున్నంత డెప్త్ వాళ్ళకు రాదు.
అవును సార్.
ఎందుకంటే మనం చూసే పర్సెప్షన్ వేరు, మనం ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నాం ప్రాజెక్ట్లో, పొద్దున్న లేస్తే ఇదే పని చేస్తుంటాం కాబట్టి మనకున్నంత డెప్త్ నాలెడ్జ్ చూసే వ్యక్తికి ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
అది మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, వాళ్ళకి ఎన్నో రకాల అపోహలు ఉంటాయి.
హ్మ్.
PMC అనేటువంటి వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దాని ద్వారా ఏం జరుగుతుంది, ఎంత కంటెంట్ని మనం బయటకు పంపిస్తున్నాము, ఎంతమంది ప్రభావితం అవుతున్నారు, ఎంత పర్సంటేజ్ పీపుల్ చూస్తున్నారు, ఎంత సబ్స్క్రైబర్స్ మనకున్నారు, ఎంత వ్యాస్ట్గా మనం చక్కగా మనం విస్తరిస్తున్నాము, సో అన్ని కంట్రీస్లలో ఎంత వ్యూవర్షిప్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది చెప్తున్నప్పుడు ఏమవుతుందంటే ఓ my God, మనం ఇచ్చే ఒక రూపాయి ఇన్ని దేశాల్లో మాస్టర్లు ధ్యానం నేర్చుకుంటున్నారా, శాకాహారులుగా తయారవుతున్నారా, ఇన్ని పిరమిడ్లు కట్టుకుంటున్నారా, ఇన్ని ప్రోగ్రామ్స్ అవుతున్నాయా, PMC ద్వారా ఇంత వర్క్ జరుగుతోందా అని చెప్పడానికి that is the best platform.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అక్కడున్న లోకల్ మాస్టర్స్ అందరికీ చెప్పాలి.
హ్మ్.
లేకపోతే ఏమవుతుందంటే ఒక తెలియని వాళ్ళకున్న జ్ఞానంలో వాళ్ళు ఆలోచిస్తుంటారు.
హ్మ్.
ఇదే PMCలో కనుక నేను లేకపోతే నేను PMCని ఖచ్చితంగా నెగిటివ్గానే ఆలోచిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు ఎందుకు, ఇంత డబ్బులు ఎందుకు, ఇట్లా ఆలోచించేవాడిని.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఉంటే కానీ తెలియదు.
హ్మ్.
హ్మ్.
ఓకే, ఇవంతా ఈ వ్యవస్థ అంతా సక్రమంగా వాళ్ళకి అర్థమైతేనే రేపు పొద్దున వాళ్ళు సపోర్ట్ చేయగలరు.
హ్మ్.
అదర్వైజ్ ఎలా సపోర్ట్ చేస్తారు?
హ్మ్.
నాకు పిఎంసి పట్ల ఒక మంచి ఒపీనియన్ ఉందనుకోండి, నేను కష్టపడి సంపాదించుకున్న ఒక రూపాయి నా జేబులోంచి తీసి పిఎంసికి ఇవ్వడానికి ఆలోచిస్తాను.
హ్మ్. ఆ!
నాకు పిఎంసి మీద సరైన ఒపీనియన్ లేదనుకోండి, నేను ఇవ్వను, ఇచ్చేవాడిని కూడా ఇవ్వనీయను.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదా నాకు తెలియదు అనుకోండి, తెలియనప్పుడు నేను ఎందుకు ఇస్తాను, అప్పుడు కూడా ఇవ్వను.
హ్మ్. హ్మ్.
కాబట్టి పిఎంసి అనేటువంటి వ్యవస్థ గురించి మనం డీటెయిల్డ్గా వాళ్ళకి చెప్పడం మన బాధ్యత.
హ్మ్.
అది ఒక వ్యవస్థ అన్నప్పుడు దాన్ని మనం తీసుకెళ్లడం సరైన పద్ధతులు అన్నది చాలా అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క యజ్ఞం దానికి ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ప్రతి జిల్లాలో వాళ్ళకి తెలియజెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు హెడ్స్ ఉంటారు అక్కడ, హెడ్స్ అందరితో కూడా బాబు ఇదిగో మన సాధక బాధకాలు ఇలా ఉన్నాయి, మన పరిస్థితి ఇలా ఉంది, సో ఈ విధంగా మనం ముందుకెళ్తున్నాం, ఇంకా మన భవిష్యత్తులో ఈ విధంగా వెళ్ళాలి, దీనికి మీ యొక్క సపోర్ట్ కావాలి, చెప్పండి మీ లోకల్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, ఆ లోకల్ ప్రాజెక్ట్స్ పిఎంసి నుంచి ఏం చేయాలో మనం కూడా చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
పరస్పరం సహాయ సహకారాలు కలిసి వాళ్ళైనా మనమైనా ఒకటే సంకల్పం, పత్రి గారి యొక్క లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడం,
హ్మ్. హ్మ్. ముందుకు తీసుకెళ్తాం. శాకాహార జగత్ కానివ్వండి, ధ్యాన జగత్ కానివ్వండి, పిరమిడ్ జగత్ కానివ్వండి. ఎవరి ఆస్పెక్ట్స్‌లో వాళ్ళు ముందుకు తీసుకువెళ్తాం.
ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కలవక మునుపు ఎలా ఉంటారంటే ఎవరి ఈగోస్లో వాళ్ళు ఉంటారు.
హ్మ్.
మనుషులు అన్నాక రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి, ఎన్నో రకాల థింగ్స్ ఉంటాయి. కలవనంత వరకు ఎలా ఉంటుందంటే వాళ్ళకి వీళ్ళకి గ్యాప్స్ ఉంటాయి అండ్ ఒక అలైన్మెంట్ ఉండదు. ఎప్పుడైతే యజ్ఞం జరిగినప్పుడు ఏమవుతుందంటే అన్ని ఎనర్జీస్ అలైన్ అయిపోతాయి, అందరు చక్కగా కలుస్తారు, ఒక కాజు కోసం పనిచేస్తారు, ఒక ఎన్విరాన్మెంట్ ఏర్పడుతుంది అనమాట దానివల్ల.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ ఎనర్జీ బ్యాలెన్స్ అనేది అక్కడ చక్కగా ఏర్పడుతుంది అనమాట.
హ్మ్.
అలైన్మెంట్ అనేది చక్కగా ఏర్పడుతుంది.
హ్మ్.
సో దాని నుంచి ఎవరికి వాళ్ళు సెల్ఫ్ మోటివేట్ అవుతారు.
హ్మ్.
సెల్ఫ్ మోటివేట్ అవుతారు, వాళ్ళ ప్రణాళికను వాళ్ళే ఏర్పరచుకుంటారు.
హ్మ్.
ఓహో, మనం ఈ విధంగా మనం చెయ్యాలి, ఈ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఈ విధంగా ఎదగాలి మనం అనేది ఎవరికి వాళ్ళు సెల్ఫ్ మోటివేట్ అయ్యి వాళ్ళ ప్రణాళిక వాళ్ళే డిజైన్ చేసుకుని వాళ్ళ వర్క్ వాళ్ళు చేయడం మొదలు పెడతారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు <clears throat> సపోజ్ అంటే ఇప్పుడు సపోజ్ నేను అట్ట తిరగబట్టే కదా, మన యాగాన్ని తిరగబట్టే కదా నాకు ఈ ఆలోచన వచ్చిందంటే, ఆ ఎనర్జీలో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనకి కొత్త కొత్త ఆలోచనలు మనకి మాస్టర్స్ అందించడం జరుగుతుంది, లేదా ఇంట్యూజన్గా మనకు రావడం జరుగుతుంది.
హ్మ్.
దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఎనర్జీ కూడా అక్కడ మనకు ఉంటుంది, దొరుకుతుంది. అక్కడ మనకి ఆ ఎనర్జీ కూడా దొరుకుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ ఎనర్జీలో మనం తీసుకునే నిర్ణయాలు ఇమీడియట్గా మేనిఫెస్ట్ అయిపోతాయి.
ఓకే. హ్మ్.
అవతల వాళ్ళతో ఒక మంచి సత్సంబంధం ఏర్పడుతుంది, అపోహలు పోయి మంచి సత్సంబంధం ఏర్పడుతుంది, ఒక మైత్రితత్వం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతెందుకు, మొన్నటి వరకు గుప్తా గారు ఎవరో నాకు తెలియదు నిజంగానే.
హ్మ్.
అంటే తెలియదు ఇన్ the sense నాకు అంత క్లోజ్ కాదు.
హ్మ్.
మామూలుగా హలో సార్, హలో అమ్మ అని చెప్పేసి వాళ్ళకు నమస్తే పెట్టి పోయేవాడిని.
హ్మ్.
కానీ వాళ్ళ గురించి నాకు అంత డీటెయిల్డ్గా తెలియదు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ యజ్ఞం అన్నారో వాళ్ళ గురించి ఇప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ తెలిసింది.
హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళతో ఎంతో ఎమోషనల్గా బాండ్ వచ్చేసింది, ఒక కనెక్టివిటీ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు కనపడినా కనబడే ఎనర్జీ వేరు.
అవును.
ఇద్దరు వ్యక్తులు కనుక కలిస్తే ఏమైనా చేస్తారు, ఈ భూమండలాన్ని ఏమైనా చేయొచ్చు ఇద్దరు వ్యక్తులు కలిస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది కొన్ని వందల మంది, వేల మంది కలుస్తారు ఇప్పుడు.
హ్మ్.
ఆ ఎనర్జీతోనే పత్రిసారి ఈ మూమెంట్ని ఇంత విస్తృతం చేశారు ఆయన.
హ్మ్.
సో ఈ యజ్ఞంలో జరిగేది కూడా అదే.
ఓకే.
ఇప్పుడు ఎలాగైతే వాళ్ళకు నాకు తెలియనప్పుడు ఏం లేదో, తెలిసినప్పుడు ఎంతైతే కనెక్ట్ అయి ఉన్నామో ఆ కనెక్టివిటీ అందరి మధ్యన వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అది వచ్చినప్పుడు పనులు జరగడం అన్నది అది చాలా సరళంగా జరిగిపోతుంది.
హ్మ్.
అట్లా
ఓకే.
యాక్చువల్గా నాకు ఒక 2 years నుంచి నేను అనుకుంటున్నాను, నేను శాకాహారాలు చేస్తున్నారు బాగా, అంటే శాకాహారాలు వస్తున్నారు, చక్కగా చేస్తున్నారు, భోజనాలు చేస్తున్నారు, ఒక చిన్న క్లాస్ ఒకటి పెట్టుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ధ్యానము అనేదాన్ని, ఈ గ్రూప్ మెడిటేషను, ఈ పత్రికారు ఇంతకుముందు ఉన్నప్పుడు బాగా ఈ యజ్ఞాలు చేసేవాళ్ళు, 3 రోజుల యజ్ఞాలు కర్ణాటకలో కానీ ఆంధ్రాలో కానీ చేసేవాళ్ళు సారు. అది చేయడం లేదే, జరుగుతులేదని అనుకునేవాడిని నేను.
హ్మ్.
సో అంటే ఒక 3 రోజుల యజ్ఞం అంటే ఎంత గొప్ప ఎనర్జీ రిలీజ్ అవుతుంది, అంతమంది ఒక సామూహికంగా ధ్యానం చేసినప్పుడు ఎంత గొప్ప ఎనర్జీని రిలీజ్ అవుతుంది. అది విశ్వానికి మనకి తెలియకుండా ఆ విశ్వానికి, ఈ ప్రపంచానికి అది ఎంతో ఉపయోగపడుతుంది.
హ్మ్.
సో అది చాలా గొప్ప పని, యజ్ఞాలు చేయడం అనేది చాలా గొప్ప పని అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అది PMC ద్వారా ఏమన్నా చేస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉండేవాడిని. అది ఈ విధంగా మేనిఫెస్ట్ అయ్యింది.
హ్మ్. హ్మ్. ఇంత గొప్ప శక్తి క్షేత్రంలో.
అది ఇంత గొప్ప క్షేత్రంలో అద్భుతంగా అది మేనిఫెస్ట్ అయ్యింది.
హ్మ్. హ్మ్. సో ఫైనల్‌గా సార్, ఈ 3 రోజుల పాటు ద్రాక్షారామంలో జరగబోయే PMC ధ్యాన మహాయజ్ఞం 1 కార్యక్రమానికి మీ యొక్క ఇన్విటేషన్ అండ్ సందేశం ఫైనల్‌గా ఒక్కసారి.
అందరికీ హృదయపూర్వక ఆహ్వానం. మరియు ఉమ్మడి గోదావరి జిల్లాలు, ముఖ్యంగా మన గుప్తా గారు, శ్రీమతి అన్నపూర్ణ గారు, వారి సైడ్ నుంచి కూడా హృదయపూర్వక ఆహ్వానం. ఎక్కడ ఉన్నా ఈ జనవరి 10, 11, 12 ద్రాక్షారామం రండి. ఒక ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. అక్కడ ఉన్నటువంటిది ప్లేస్ కాదు, అదొక శక్తి. ఆ శక్తిలోకి మనం వెళ్తున్నాం. భీమఖండ శైవక్షేత్రం మనకు కాశీ అనేది ముక్తికి మార్గం అని చెప్పుకుంటే, మోక్షానికి మార్గం అని చెప్పుకుంటే, భీమఖండ శైవక్షేత్రం అనేది మోక్షానికి, ఈ భౌతికతలో ఉండేటువంటి భోగానికి రెండింటికి సంబంధించినటువంటి ఒక గొప్ప శక్తి క్షేత్రం అది. మన జీవితంలో ఏం కావాలన్నా అది మేనిఫెస్ట్ చేసుకోవడానికి ఆ మేనిఫెస్టేషన్ ఎనర్జీని అద్భుతంగా కలిగి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి శక్తి కలిగినటువంటి మహాశక్తివంతమైన ప్రదేశం అది. అందరం అక్కడ కలుద్దాం.
చక్కగా విశేషమైనటువంటి ప్రాతకాల ధ్యానం, ఆఫ్టర్నూన్ గురువుల యొక్క సాంగత్యంలో ధ్యానం, ఈవినింగ్ మళ్ళీ మ్యూజిక్ మెడిటేషన్, విశేషమైనటువంటి ధ్యానం చేద్దాం. మన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ యొక్క జ్ఞానాన్ని మనం తీసుకుందాం. అలాగే గురువుల యొక్క జ్ఞానాన్ని మనం తీసుకుందాం. అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రాజెక్ట్స్ అన్నింటి గురించి కూడా మనం విశేషంగా తెలుసుకుందాం. మొత్తం మన యొక్క ఎనర్జీ సిస్టమ్ని మనం మార్చుకుందాం. ముఖ్యంగా అక్కడ ప్రత్యేకంగా చెప్పబడినటువంటి ఆ భీమేశ్వరుడి యొక్క ఆ భోగానికి సంబంధించినటువంటి ఆ మేనిఫెస్టేషన్కి సంబంధించినటువంటి శక్తిని మనం అందరం ధ్యానం ద్వారా మనం కనెక్ట్ అవుదాం. మీకందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతోంది PMC. దయచేసి మీరందరూ తప్పకుండా రావాలని పేరు పేరున కోరుకుంటున్నాను.
ఓకే, బాలకృష్ణ గారు మీ మాటల్లో.
ఒకటి, ఎవరైతే దీన్ని నిర్వహణలో భాగస్వాములయ్యారో ఉభయ గోదావరి జిల్లా మాస్టర్స్ కానీ, మరి ద్రాక్షారామం మాస్టర్స్ రామారావు గారు కానీ, గుప్తా గారు, అన్నపూర్ణ గారు, మరి దాని ప్రచారం అందరిని ఇన్వైట్ చేస్తున్న కేశవరాజు గారు, మూర్తి గారు, వీరలక్ష్మి, ఇంకా ఎంతోమంది మాస్టర్స్ మనం తెలియకుండా తెలియకుండా ఎంతోమంది పనిచేస్తూ ఉంటారు. మన పిరమిడ్ మాస్టర్లు ఎట్లా అంటాడంటే వాళ్ళకి ఏ పేరు అవసరం లేదు, ఏ అంటే అవసరం లేదు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయే మాస్టర్స్ ఎంతోమంది మూమెంట్లో ఉన్నారు. అది ఎవరికీ తెలియదు. అటువంటి మాస్టర్స్ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. సో అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ ఎనర్జీ ప్లేస్లో, ఆ శక్తి క్షేత్రంలో చక్కగా ధ్యానం చేసి వాళ్ళ లోపల ఆ మార్పుని వాళ్ళు పొందాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి మెడిటేషను, ప్రతి గ్రూప్ మెడిటేషను, ప్రతి యజ్ఞము మనలో ఒక మార్పుని తీసుకొస్తుంది, ఒక స్టెప్ ముందుకెళ్తుంది, తీసుకెళ్తుంది. ఎంతోమంది మరి ఇక్కడ కూడా పత్రిజీ ధ్యాన మహాయజ్ఞంలో కూడా ఎంతోమంది పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన మాస్టర్స్కి, సహకారం అందించిన మాస్టర్స్కి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఈ ఎనర్జీలోకి మళ్ళీ వెళదాం, మళ్ళీ మనలో మనం ఇంకో స్టెప్ ఆధ్యాత్మికంగా ముందుకెళ్దాం. అందరూ తప్పకుండా రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you friends.
Thank you.
ఈ నెల 10, 11, 12 ద్రాక్షారామంలో జరగబోతోందండి కార్యక్రమం PMC ధ్యాన మహాయజ్ఞం 1. అందరూ వచ్చి అక్కడ మెడిటేషన్ చేసుకొని చక్కగా మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ని బాగా గెయిన్ చేసుకోవాలని, అదేవిధంగా ఆ యొక్క శక్తి క్షేత్రంలో మనం తెలుసుకోలేని చాలా విషయాల్ని గురువుల ద్వారా తెలుసుకునే అద్భుతమైన అవకాశం కల్పిస్తోంది PMC. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది PMC ధ్యాన మహాయజ్ఞం 1 ప్రత్యేక కార్యక్రమ విశేషాలు.